ఆగష్టు ఎనిమిది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వచనములు. క్రీస్తు తన ప్రజలకిచ్చిన చివరి వారసత్వాన్ని గమనిద్దాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చున్నట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు అని ఆయన చెప్పడం మనం గమనిస్తాం. సమాధానం క్రీస్తు ఇచ్చే విశిష్టమైన వరం. డబ్బు కాదు, లోకసుఖం కాదు, తాత్కాలిక సంపద కాదు. ఇవి చాలా ప్రశ్నార్థకమైన సంపదలు. అవి ఆత్మకు మంచి చేయడం కంటే తరచూ హాని చేస్తాయి. అవి మన ఆత్మీయ జీవితాన్ని వెనక్కి లాగే బరువుగా ఉంటాయి. పాపం క్షమించబడి దేవునితో సమాధానపడిన స్థితి నుండి ఉత్పన్నమయ్యే అంతర్గత మనస్సాక్షి సమాధానం అతి గొప్ప ఆశీర్వాదం. విశ్వాసులు ఉన్నత వర్గస్థులైన లేక తక్కువ వర్గస్థులైన, ధనవంతులైన లేక బీదవారైనా ఈ సమాధానం విశ్వాసులందరి సంపద. క్రీస్తు అనుగ్రహించే శాంతిని ఇక్కడ ఆయన నా శాంతిగా పిలుస్తున్నాడు. ఈ శాంతి ప్రత్యేకంగా ఆయన సొంతంగా ఇచ్చే సమాధానం. ఎందుకంటే ఆయన దాన్ని తన సొంత ప్రత్యామ్నాయ బలితో కొని దాన్ని నశించే లోకానికి పంచడానికి తండ్రి చేత నియమించబడ్డాడు. అలమటించే ఐగుప్తీయులకు ధాన్యాన్ని ఇవ్వడానికి యోసేపు నియమించబడి ముద్రించబడినట్లే మానవాళికి సమాధానం ఇవ్వడానికి నిత్యత్వ త్రిత్వం ప్రణాళికలో క్రీస్తు ప్రత్యేకంగా నియమించబడ్డాడు. క్రీస్తు అనుగ్రహించే శాంతి లోకమిచ్చే శాంతిలా లేదు. ఆయన ఇచ్చేది లోకం ఎంతమాత్రం ఇవ్వలేదు. ఆయన ఇచ్చేది అయిష్టంగానో లేక మితముగానో లేక కొద్ది కాలం మాత్రమో కాదు. లోకం పొందుకునే దానికి మించి ఇవ్వడానికి క్రీస్తు ఇష్టపడుతున్నాడు. ఆయన ఇచ్చేది నిత్యత్వం పాటు ఇచ్చి దాన్ని ఎన్నడూ తీసుకోడు. మనం అడిగిన దానికంటే లేక ఆలోచించిన దానికంటే అధికంగా సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. కీర్తన ఎనభై ఒకటి పది.
ఇలాంటి వారసత్వం మీ హృదయాన్ని కలవరపెట్టవద్దు, భయపడవద్దు అనే పునరుద్ధరించబడిన దృఢమైన ఆజ్ఞతో మద్దతు ఇవ్వబడడంలో ఎవరు ఆశ్చర్యపోతారు? ఒకవేళ మనం క్రీస్తు వద్దకు వచ్చి నమ్మి పొందుకుంటే మన ఆదరణకు క్రీస్తు పక్షంగా లోటు ఏమీ లేదు. పాపులలో ప్రధానుడు భయపడడానికి కారణం లేదు. నిజమైన ఏకైక రక్షకుని వైపు మాత్రమే మనం చూస్తే ప్రతి హృదయ కలవరానికి మందు ఉంది. క్రీస్తు సువార్త యొక్క నిజ స్వభావం విషయంలో మసకబారిన అవగాహనల నుండే మన సందేహాల్లో, భయాల్లో సగం ఉద్భవిస్తాయి. ధ్యానం కోసం ఫిలిప్పీ నాలుగు ఏడులోని వాగ్దానానికి షరతు ఫిలిప్పీ నాలుగు ఆరులో ప్రస్తావించబడింది.